యూనియన్ భీమవరం. నా పేరు దిగ్గుపాటి జ్యోతి, జిల్లా కార్యదర్శిని. మరి గత ఎన్నో సంవత్సరాలుగా ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలు స్థానికంగాను అదే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మాకు ఆశా వర్కర్ల సమస్యల మీద పోరాడుతున్నామో, ఫిబ్రవరి 8వ తారీఖుని కలెక్టరేట్ల వద్ద అలాగే విజయవాడ హైవే మీద మేము ధర్నా చేసినప్పుడు కమిషనర్ ఆఫీస్ నుంచి మా కమిషనర్ ఆఫీస్లో మీ చర్చలు జరిగినాయి. చర్చల్లో ఫిబ్రవరి 9వ తారీఖున కొన్ని మినిట్స్ కాపీలు ఇచ్చారు. ఆశా వర్కర్లకి మట్టి కొచ్చులు ఇస్తామని చెప్పారు. అలాగే ఆశా వర్కర్లు పెన్షన్ సదుపాయం కలగజేయాలని, అలాగే ఆశా వర్కర్లు చనిపోతే ఆరోగ్య బీమా అందజేస్తామని చెప్పారు. ఆశా వర్కర్లకు మెటర్నిటీ లీవ్లు ఇస్తామన్నారు. అలాగే ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యల మీద డిఎంహెచ్ ఆఫీసులో 2 నెలలకు ఒకసారి మీటింగ్ చేసి, జాయింట్ మీటింగ్ చేసి సమస్యలు కూడా తీరుస్తామని చెప్పారు. ప్రధానమైన డిమాండ్స్ ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యల్లో మెటర్నిటీ లీవ్లు, అలాగే 60 సంవత్సరాల నుండి 62 సంవత్సరాల వరకు జీవో వర్తింపు చేస్తామని చెప్పారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గాల్లో మంత్రులకు లెటర్లు ఇమ్మని చెప్పారు. అలాగే ఏ నియోజకవర్గాలకి ఏ నియోజకవర్గాల్లో కూడా ఆశా వర్కర్లు యూనియన్కి వెళ్ళి లెటర్లు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడైతే చర్చించిన ప్రభుత్వం చర్చల్లో పార్లమెంట్లో కూడా కార్మికుల పట్ల ఎటువంటి సానుభూతి లేకోకుండా ఆ కింద స్థాయి వర్కర్లు పనిచేస్తున్నప్పటికీ ASHA, anganwadi, mid day meal, IKP ఈ కార్మిక వర్గాలకు కూడా బడ్జెట్ ప్రవేశపెట్టింది ఏదీ లేదు. ఆశా వర్కర్లు కింద స్థాయిలో ఎంతో బడుగు బలహీన వర్గాలకి సేవలు అందిస్తున్నప్పటికీ ఈరోజు ఆశా వర్కర్లు రిటైర్మెంట్ అయినప్పటికీ ప్రభుత్వం బెనిఫిట్స్ ఏమీ లేకోకుండా రిటైర్మెంట్ అవుతున్నారు. ఒకసారి మా రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ని గుర్తించి మాకు సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రధానమైన డిమాండ్స్ జీవో ఏదైతే మినిట్స్ కాపీలు ఇచ్చారో అది జీవో సర్క్యులర్ రూపంలో ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
యూనియన్ భీమవరం జిల్లా అధ్యక్షురాలిని. నా పేరు చింతపల్లి లక్ష్మి. అనేక సార్లు పోరాటాలు చేసాము. గత ప్రభుత్వంలో మాకు కొన్ని జీవోలు హామీలు ఇచ్చారు, జీవోలు అయితే ఇవ్వలేదు. ఇప్పుడైనా ప్రభుత్వం మాకు జీవోలు ఇవ్వాలి, వెంటనే అమలు చేయాలని చెప్పేసి మొన్న ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కూడా అందరికీ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. డెలివరీ కేసులు తీసుకెళ్తుంటే మాకు నైట్ అనగా, డెలివరీ కేసులు తీసుకెళ్తుంటే నైట్ అనగా పగలనక పండుగ పబ్బం లేకుండా, ఆదివారం అర్ధరాత్రి లేకుండా కేసులు తీసుకెళ్ళడం, ఎక్కడ కాదంటే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళడం, అలాగా ఆశా వర్కర్లకి చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ అయితే ఎక్కడ ఆశా వర్కర్లకి సదుపాయాలే లేకుండా అయిపోతున్నాయి. అందరికీ కనీసం కూర్చోవడానికైనా ప్లేస్ ఉంటుంది, మాకు తిరగడానికే సరిపోతుంది. అసలు కనీసం కూర్చోవడానికి కానీ నైట్ అంతా కేసు చుట్టూరు కేసు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు సాపేసుకుని పడుకుంటున్నారు, పేషెంట్ వాళ్ళు బెడ్ మీద పడుకుంటున్నారు. ఆశా వర్కర్ పరిస్థితి నైట్ అంతా దోమల్లో తిరగటమే సరిపోతుంది తప్ప కానీ ఆశాలకి ఎటువంటి సదుపాయాలు లేకుండా చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడైనా ఆలోచించి ఆశా వర్కర్లకు వసతులు కల్పించాలని కోరుకుంటూ సెలవు.